Hi guys, welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ఇందిరమ్మ L1లో ఉన్న వాళ్ళకి ఇల్లు ఎప్పుడు ఇస్తారు అండ్ డబుల్ బెడ్రూమ్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంత్రి అప్రూవల్ తర్వాతనే ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుంది అని స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేసి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. విలేజ్ కమిటీ లిస్ట్ ప్రిపేర్ చేస్తుంది. ఆ లిస్ట్ని మండల్ కమిటీ చెక్ చేసి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి పంపిస్తారు. మంత్రి అప్రూవ్ చేశాక ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. కలెక్టర్స్ మీటింగ్లో ఈ ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఏరియాకి 3500 ఇల్లు అలొకేట్ చేస్తారు. విలేజెస్కి జనాభా బట్టి ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి ఒక టైం టేబుల్ ప్రకారం పోతారు. లైక్ ఏప్రిల్ 15th to 17th వరకు విలేజర్స్తో మాట్లాడి ఎవరికి ఇల్లు కావాలో ఫిక్స్ చేస్తారు. తర్వాత ఏప్రిల్ 18th to 21st వరకు ఇందిరమ్మ కమిటీ సజెషన్స్ చెక్ చేస్తారు. తర్వాత 22nd నుంచి 30 వరకు అఫీషియల్స్ మళ్ళీ లిస్ట్ చెక్ చేస్తారు. ఇకపోతే మే 1 నుంచి పంచాయత్ ఆఫీస్లో లిస్ట్ అయితే పెడతారు. తర్వాత కలెక్టర్స్ వచ్చి మే 1 నుంచి 4th వరకు కలెక్టర్ ఆఫీస్లో చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో చెప్పింది L1 list వాళ్ళ గురించి మాత్రమే. L2 గురించి కూడా చెప్తాను. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెడీ ఉన్నాయి, కానీ ఇవ్వలేదు. ఇప్పుడు గైడ్లైన్స్ ప్రకారం ఎలిజిబుల్ L2లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. కమిటీస్ వెరిఫై చేసి ఫైనల్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేస్తారు. కొన్ని ఇల్లు ఇన్కంప్లీట్గా ఉంటే లబ్ధిదారులు కంప్లీట్ చేయాలి అని గవర్నమెంట్ అయితే చెప్తుంది. సో ఇంకా అప్డేట్స్ కావాలి అంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో. ధన్యవాదాలు.